అభ్యుదయ దర్శకుడు బాబ్జీ రూపొందించిన లేటెస్ట్ ఎంటర్టైనర్ పోలీస్ వారి హెచ్చరిక. ఈ చిత్రం నుంచి ఒక వినూత్నమైన ప్రేమ గీతం ఆవిష్కరణ జరిగింది. ఈ సినిమాలో విలన్లు ప్రేమ గీతాలు పాడుకునే విభిన్నమైన కాన్సెప్ట్తో రూపొందించిన ఈ పాటను నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గ్రాండ్గా లాంచ్ చేశారు. తూలికా తానిష్ క్రియేషన్స్ బ్యానర్స్పై నిర్మాత బెల్లి జనార్దన్ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, సాధారణంగా ఒక సినిమాలో హీరో హీరోయిన్లు ప్రేమగీతాలు పాడుకుంటారు. కానీ ఈ సినిమాలో విలన్లు డ్యూయెట్లు పాడుకోవడం ఒక వెరైటీ కాన్సెప్ట్. ఈ సినిమా విడుదలైన తర్వాత విలన్లకు కూడా డ్యూయెట్లు పెట్టే ట్రెండ్ మొదలవుతుందని నా నమ్మకం. ఇలాంటి సరికొత్త పాటను ఆవిష్కరించే అవకాశం రావడం నాకు సంతోషంగా ఉంది అని అన్నారు. దర్శకుడు బాబ్జీ మాట్లాడుతూ, పోలీసు వారి హెచ్చరిక సినిమా పాటలను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం. త్వరలో సెన్సార్ పనులు పూర్తి చేసి ఈ చిత్రాన్ని గ్రాండ్గా రిలీజ్కు సిద్ధం చేస్తున్నాం అని తెలిపారు. నిర్మాత బెల్లి జనార్దన్ మాట్లాడుతూ, ఈ సినిమాను తెలుగు రాష్ట్రాల్లో వీలైనన్ని ఎక్కువ థియేటర్లలో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నాం. ప్రేక్షకులకు ఈ చిత్రం ఒక కొత్త అనుభూతిని అందిస్తుందని ఆశిస్తున్నానని పేర్కొన్నారు.
All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
అమ్మో అమ్మో ఇది అందగత్తెరు, అందం చందం దీని అబ్బ సొత్తురు.
All I want, all I want, me and you, and you.
ఇవాళ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? నలభై ఎనిమిదేళ్ళు సినిమాలో పనిచేశాను కాబట్టి నేను చెప్పొచ్చు కూడా. వెరైటీ ఉంటేనే అసలు ఇప్పుడు లైక్ చేస్తున్నాను.
అవును.
ఇప్పుడు మాటలకు చూడు, నేను అందుకే ఎవరు రాశారని అడిగింది. ఎంత సింపుల్గా ఎంత బాగున్నాయి చూడు, సింపుల్ మాటలతో అలాగే ఉండాలి. నీకు అప్పట్లో ఆత్రేయ గారు రాసేవాడు అలాగే, ఆచార్య ఆత్రేయ మనకు కూడా కొన్ని పాటలు రాశాడు. అవసరం మాట్లాడుతా మాట్లాడుతా చెప్పేస్తాడు. సరిగ్గా అలా అలా కుదరటం చాలా కష్టం, కుదరవు అలాగే. నా నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. నాకు తమ్ముడు మిత్రుడు బాబ్జీ, ఎప్పటి నుంచో మేము నాతో వర్క్ చేసిన వాడు బాబ్జీ. ఈవేళ పోలీసు వారి హెచ్చరిక అనే ఒక సినిమాని ఒక డిఫరెంట్ కథతో, పోలీసు వారి హెచ్చరిక అంటే ఏమి హెచ్చరికో మీకే తెలియాలి, వాళ్ళకి తెలియాలి, నాకు తెలుస్తుంది. బట్ డెఫినెట్గా పోలీసు వారు హెచ్చరిక చేస్తున్నారంటే అందులో ఏదో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటుంది. తప్పకుండా తను ఏం చేస్తాడో నాకు తెలుసు, తప్పకుండా బాగుంటుంది, తప్పకుండా మీరు చూడండి. చూసి ఇవాళ నా చేతితో ఏదో నా మీద ఉన్న ప్రేమతో మీ అందరికీ నేను ఇష్టమని నాతో ఒక పాట ఓపెన్ చేయించాడు. చాలా గమ్మత్తుగా, చాలా సింపుల్గా మనం మాట్లాడుకుంటున్నట్టుగా ఉంది. అరే భలే ఉంది ఈ పాట, ఎవరు రాశారన్నా, నేనే రాశాను అన్నాడు. ఇతను రాసేస్తాడులేండి అన్నీ, ఏది ఏమైనా చాలా సింపుల్ వర్డ్స్ తోటి చాలా బాగుంది, నాకు నచ్చింది, మరి మీకు కూడా నచ్చుతుంది, తప్పకుండా వినండి, సినిమా చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నా జీవితంలోనే ఒక మర్చిపోలేని సంఘటన. ఎందుకంటే నేను సినిమా పరిశ్రమలో వచ్చే ముందు నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి కానీ ఎప్పటి నుంచి సరే నేను సినిమా పరిశ్రమలోకి వెళ్తే నేను మొట్టమొదటిసారిగా తీయాలనుకున్న సినిమా మా రాజేంద్ర ప్రసాద్ అన్నయ్య గారితో చేయాలనుకున్నాను. దా ఆ మేరకు నేను ఒక అద్భుతమైన కాన్సెప్ట్తో ఒక కథ రెడీగా ఉన్నా. కాకపోతే అదొక బాంబ్, అదొక బ్లాస్టింగ్. సినిమా పరిశ్రమ చేసుకున్న అదృష్టం మా రాజేంద్ర ప్రసాద్ అన్నయ్య, సినిమా ప్రేక్షకులు చేసుకున్న అదృష్టం కూడా మా రాజేంద్ర ప్రసాద్ అన్నయ్య. ఆ క్రమ ఆ క్రమంలో ఈరోజు నేను చేసుకున్న అదృష్టం, మా నిర్మాత గారు చేసుకున్న అదృష్టం, మా సినిమా చేసుకున్న అదృష్టం మా రాజేంద్ర ప్రసాద్ అన్నయ్య అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, నిజంగా ఈరోజు అన్నయ్య చేతుల మీదుగా ఈ నా పాటను విడుదల చేయించుకుంటూ ఆయన పక్కన కూర్చొని మాట్లాడుతుంటే నిజంగా నాకేదో బాడీలో అసలు రకరకాల ప్రకం ప్రకంపనలు తిరుగుతున్నాయి. అంటే మా అన్నయ్య నాది చాలా మా మామూలుగా కాదు, అంటే ఒక తల్లి కడుపును పుట్టకపోయినా కానీ నాకు అంత ప్రేమను పంచారు రాజేంద్ర ప్రసాద్ అన్నయ్య.
ఆ అన్నయ్య చేతుల మీదుగా ఈరోజు సంతోషి సంతోషిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు తూలికా తనిష్ క్రియేషన్స్ బ్యానర్లో పోలీసు వారి హెచ్చరిక అనే సినిమా పాట నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ సార్ గారి యొక్క చేతుల మీదుగా చేసుకోవడం అనేది నేను నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మా టెక్నీషియన్ తరపున, మా డైరెక్టర్ గారి తరపున, అందరి తరపున మా మా అదృష్టం కాబట్టే సార్ ఈరోజు ఇంత విలువైన సమయాన్ని హెచ్చించి మమ్మల్ని పిలిచి సాంగ్ని రిలీజ్ చేశారు. Thank you, thank you very much sir. మేము జీవితాంతం, నేను నా మొదటి మూవీ కాబట్టి మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను sir. Thank you, thank you very much.